హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఇక్కడ నాగరాజ్ గారు ఉన్నారు. చాలా రోజుల నుండి తిన ఫ్యామిలీ సిచ్యువేషన్ చాలా బాధపడుతున్నారు. నాకు ఎప్పటి నుంచో కాంటాక్ట్ చెప్తున్నారు. బట్ ఏంటంటే నాకు టైం లేక నేను ఇన్ని రోజులు రెస్పాన్స్ అవ్వలేదు. చాలా రోజుల నుండి ఏదో ఫ్యామిలీ సిచ్యువేషన్ బాధపడుతూ ఉన్నారు. ఈ రోజు నేను తన గురించి అసలు ఇంటర్వ్యూ తెలిసి అసలు ప్రాబ్లం ఏంటి, ఫ్యామిలీ సిచ్యువేషన్స్ ఏంటి తెలుసుకోవడానికి నేను తన గురించి ఈ రోజు ఇంటర్వ్యూ తీస్తున్నాను. అసలు ప్రాబ్లం ఏంటో తెలుసుకుందాం ఒకసారి. హాయ్ అండి నాగరాజ్ గారు.
హాయ్ అండి.
నమస్కారం అండి. అసలు ప్రాబ్లం ఏంటి సార్? ఎన్ని రోజుల నుంచి నాకు కాంటాక్ట్ అవుతున్నారు, ఇట్లా ఫ్యామిలీ సిచ్యువేషన్ ప్రాబ్లం అంటున్నారు కదా, అసలు ఏంటి ప్రాబ్లం ఏంటి చెప్పండి సార్.
మేడం ఏం లేదు మేడం. ఈ ఈ మధ్యలో ఈ పెళ్ళిళ్ళని చేసుకుంటాము. ఒక జస్ట్ ఒక 3 మంత్స్, 4 మంత్స్ అని చెప్పేసి ఉంటారు. బానే ఉంటారు. ఈ ఇప్పుడుండే జనరేషన్ ఎట్లుందంటే, ఏదో సిట్యుయేషన్‌లో ఇంట్లో గొడవల వల్ల, ఇంట్లో ఆడోళ్ళు, ఆడోళ్ళు గొడవలు పెట్టుకొని లాస్ట్ ఇక పనికి పోయొస్తామా?
ఆ!
పనికి పోయొచ్చిన తర్వాత ఈ ఇంట్లో భార్యలుంటారు కదా!
ఆ!
మీ అమ్మ అలా అనింది, మీ చెల్లెలు ఇట్లా అనింది అని చెప్పేసి మా దగ్గర చెప్తారు. చెప్తే ఇప్పుడు వాళ్ళకి అనలేము, ఇక్కడ వీళ్ళకి అనలేము. అనుకుంటే ఇప్పుడేమంటారంటే, అంతేలే మీ ఫ్యామిలీ, మీ అమ్మ, మీ నాన్న అంతా ఒకటే, మీరంతా ఒకటే అంటారు.
హ్మ్.
అంటే అంతేలేరా! నువ్వు పెళ్ళాం మాటింటావు. పెళ్ళాంతోనే ఇంకా పెళ్ళాం వచ్చింది కదా ఇంకా.
ఆ!
ఇంకా అమ్మొద్దు, పెళ్ళామే ముద్దు అని అలా మాట్లాడతారు. ఏం మాట్లాడాలో, ఏం చేయాలో అర్థమే కాదు తెలుసా నాకైతే. ఎన్ని రోజుల నుంచి ఏది చెప్పాలనుకున్నా అస్సలకి చెప్పడానికి అయితలేదు నాకు. నిజంగా ప్రామిస్‌గా. ఈ ఫ్యామిలీ ఎందుకు చేసుకున్నాను, ఈ పెళ్లి ఎందుకు చేసుకున్నానురా నాయనా అనిపిచ్చేసింది నాకు.
అంటే ప్రజెంట్ మీ వైఫ్ మీతో ప్రజెంట్ ఓకే.
లేదండి.
అంటే మీ అమ్మ కావాలా, వైఫ్ కావాలా అని డిస్కషన్‌లో మీరు పెట్టి ఇట్లా చేసారండి?
చేశారు. కానీ లాస్ట్‌కి ఇప్పటికి చెప్తున్నాను. అమ్మతోనూ లేను, భార్యతోనూ లేను నేను.
సింగిల్‌గా ఉంటున్నారా?
సింగిల్‌గా ఉన్నా. ఎందుకంటే ఉండే సిట్యుయేషన్ హైదరాబాద్‌కొచ్చే మూమెంట్‌లో నిజంగా చెప్తున్నా. ఇది సీరియస్ ఇది. ఇదైతే ఫ్రాంక్ కాదు. ఏదో షో కోసం కాదు. టీవీ ఏదో మనకు మీకు ఒక వీడియో ఇయ్యాలని కాదు గానీ, నిజంగా చెప్తున్నా.
హ్మ్.
నేను స్టార్టింగ్ నా భార్య నుంచి నాకు నుంచి కొంచెం గొడవ అయింది. గొడవ అయిన తర్వాత దగ్గర దగ్గర ఒక ఫస్ట్ కరోనా. ఫస్ట్ కరోనా మూమెంట్‌లో కొంచెం గొడవ జరిగింది. బెంగుళూరులో ఉంటున్నప్పుడు. బెంగుళూరులో ఉన్నప్పుడు నేను ఏదో చిన్న గొడవ వల్ల వచ్చి ఇంట్లో కొంచెం పెద్ద గొడవ అయిపోయింది. అమ్మతోనే లేను. నేను భార్యతో నేను సెపరేట్‌గా ఉన్నా. నేను తర్వాత నేనేం చేసినా ఇంకా చిన్న గొడవే. అది పెద్దగా చేసుకుండ్రి. చేసుకొని పుట్టింటికెళ్ళిపోయా. కరోనా మూమెంట్‌లో. అప్పుడు తర్వాత లాక్‌డౌన్ మూమెంట్‌లో ఇంకా అందరూ ఇంకెవరు ఉండకూడదు. ఇంకా వాళ్ళు వాళ్ళు ఊర్లకెళ్ళిపోండి అని చెప్పి బెంగుళూరులో తోసేసారు నన్ను.
ఆ!
అంటే అక్కడి నుంచి వచ్చేసిన భయపడినా.
అంటే మీ వైఫ్ మీ మాట కన్నా బయట వాళ్ళ మాట ఎక్కువ వింటుందండి?
ఆ! అట్లే అయిపోయింది. ఇంకా చెప్పకూడదు. చెప్తే మళ్ళ తర్వాత ఇవన్నీ ఎందుకంటే ఇప్పుడు ఉండే జనరేషను ఈ లేడీస్ ఎట్లుంటారంటే మగాడు తప్పు చేయకపోయినా ఏంటి, మగాడు తప్పు చేయకపోయినా కానీ ఆడది స్టేషన్లో పోయి, సార్ నా భర్త నన్ను రోజు నన్ను కొడుతున్నాడు సార్, నన్ను రోజు చిత్రహింసలు చేస్తున్నాడు సార్, సిగరెట్లతో కాలుస్తున్నాడు సార్ అని ఏడిస్తే చాలు. ఈ డిపార్ట్మెంట్ ఏం డిపార్ట్మెంట్ తెలియదు కానీ నిజంగా చెప్తున్నా, అసలు కొంచెం అరే ఇప్పుడు ఎగ్జాంపుల్ గా చెప్తున్నాను, టార్చర్ పెడుతున్నాడు మొగుడు, సిగరెట్లతో కాలుస్తున్నాడు. అరే లేడీ పోలీస్ ఉంటారు కదా, లేడీ పోలీస్ తీసుకుపోయి లోపల ఏదమ్మా ఎక్కడెక్కడ నీకు కాల్చాడు చూపించమ్మా అని అడిగితే కదా అడిగేది.
ఓకే. అన్ని చర్యలు గర్ల్స్‌కెళ్ళి రెస్పాన్స్ అవుతున్నాయి. బాయ్స్‌కి ఓకే.
మగకి ఎక్కడుందండి ఇది? ఇప్పుడు ఉండే, ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఒక అమ్మాయి అబ్బాయి కలవాలంటే కూడా ఒక పార్క్ లో పోవాలా లేక లవ్ స్టోరీ జరగాలన్నా కానీ డబ్బుతో ముడిపడింది. డబ్బుంటేనే ఒక 2 నెలలు 3 నెలలు ఉంటారు.
హ్మ్.
డబ్బు అయిపోయిందా నువ్వెవడో నేను ఇంకొకటి.
అసలు ఈ జనరేషన్ పెళ్ళిళ్ళు కూడా కరెక్ట్‌గా లేవులేదు సరే.
నిజంగా అండి, పెళ్లి ఎందుకు చేసుకున్నావు, నీ పెళ్లి అనేవాడు ఎవడు కనిపెట్టాడు అనే నాకు తలకా చెడిపోయిందండి నిజంగా చెప్తున్నా. ఇప్పటికి 4-5 ఏళ్ళు అయితా ఉంది, ఇప్పటికి ఒక ఫోన్ లేదు, ఒక మెసేజ్ లేదు, అది ఏం చేస్తా ఉంది, ఏం తింటా ఉంది, ఏముంది అసలు లేదు. స్టార్టింగ్ వచ్చి హైదరాబాద్ లో ఎక్కడ కర్మన్ గేట్, ఎక్కడ సంతోష్ నగర్, ఎల్బీ నగర్ దగ్గర ఉంటుంది అది. అక్కడ వచ్చి ఒక హోటల్లో పనిచేసి 20 రోజులు నిజంగా చెప్తున్నా ఎంత కష్టపడినా నాకు తెలుసు అది. తర్వాత ఎవరో తెలిసిన వాళ్ళు, అరే ఈడ ఉండకూడదు నువ్వు మంచి యాక్టర్, కొంచెం బాగా చేస్తావు యాక్టింగ్, నువ్వు కృష్ణానగర్ వెళ్ళిపో, కృష్ణానగర్ లో ఎవరైనా నీకు తెలిసిన వాళ్ళు ఉంటే గినా జూనియర్ ఆర్టిస్ట్ గా వెళ్ళు, జూనియర్ ఆర్టిస్ట్ గా వెళ్తే నీకేదో తెలిసిన వాళ్ళు ఏదో నీకు పరిచయం అవుతారు ఎవరన్నా ఒకరు అని చెప్పి అంటే అప్పుడు వచ్చి ఒక దగ్గర ఆయన శివ అని ఉన్నాడు.
ఓకే. బట్ ఏంటంటే అండి గర్ల్స్‌కున్నంత రెస్పాన్స్ బాయ్స్‌కి ఎవరు పట్టించుకోవట్లేదు. ఏ తప్పైనా సరే గర్ల్స్‌నికి ఎక్కువ కేరింగ్ చూపిస్తున్నారని చూపించి చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే మనం మ్యారేజ్ చేసుకున్న తర్వాత భర్తకంటూ ఒక రెస్పాన్సిబిలిటీ ఇవ్వాలి. కానీ వాళ్ళు చెప్పారని, ఈళ్ళు చెప్పారని, డబ్బు లేదని చెప్పి కొన్ని రోజులు మ్యారేజ్ చేసుకొని వదిలిపెడితే చాలా మంది లైఫ్ బాయ్స్ ఇట్లాగే అవుతదండి. ఎందుకంటే మ్యారేజ్ చేసుకునే కొన్ని రోజులు మన పేరెంట్స్ ఉండే కొన్ని రోజులు మన భర్త అంటూ తోడుంటాడు కదా! అలాంటిది ఒక మనీ కోసం చూపిసి వాళ్ళు చెప్పారని, వీళ్ళు చెప్పారని వదిలిపెడితే ప్రతి అబ్బాయిల జీవితాలు చాలా మంది కొంతమంది ఏంటంటే బాయ్స్ కొన్ని చెప్పుకోలేని బాధలు కూడా ఉంటాయి. కొంతమంది సూసైడ్ చేసుకునేది కూడా దానికోసమే.
నిజంగా చెప్తానండి, అమ్మాయి వల్ల అబ్బాయి చెడిపోతాడు కానీ అబ్బాయి వల్ల అమ్మాయి చెడిపోదు.
ఆ! ఓకే.
నిజంగా చెప్తున్నా, నా భార్యని నేను ఎంతగా ప్రేమించానంటే నిజంగా చెప్తున్నా, మా అమ్మ నాన్న వద్దురా, నా భార్య నాకు సర్వస్వం అని. పిల్లలు కూడా లేరు నాకు ఇప్పటికి, పిల్లలు లేకపోయినా నా భార్య నా సర్వస్వం అనుకోని నేను ఎన్ని రోజుల నుంచి నలిగిపోతున్నానంటే ఈ రోజు వరకు ఆయన చెప్తున్నాను, కృష్ణానగర్లో కానీ యూసఫ్గూడలో కానీ ఎవరిని అడిగినా కానీ నాగరాజు చెడ్డోడు అంటే అమ్మాయిల్ని చూస్తాడు, అమ్మాయిల్ని అంటే చూస్తాడు.
కానీ ఒక్కటేంటంటే అండి సిన్సియర్‌గా ఉండేవాళ్ళని ఎవరిని నమ్మరు.
ఏ రోజు కానీ నేను
నలుగురు, ముగ్గురిని, ఇద్దరిని మెయింటైన్ చేసి నీకోసం అది ఇస్తా, ఇది ఇస్తా అని చెప్పి అమ్మాయిలనే నమ్ముతారండి. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్ కూడా అదే. ఒక మ్యారేజ్‌కి వాల్యూ లేదు. ఒక లవ్ అనేది వాల్యూ లేదు.
నిజాయితీగా ప్రేమించేవాడికి, నిజాయితీగా ఉండేవాడికి, నిజాయితీగా మాట్లాడేవాడికి అసలుకి ఈ లోకంలో వాల్యూ లేదు.
ఓకే. విలువ అనేది కూడా లేదు.
లేదు.
అది.
100 రూపాయలు ఇచ్చినామంటే అమ్మాయి నవ్వుతుంది, 1000 రూపాయలు ఇచ్చినామంటే ఫోన్ నంబర్ ఇస్తుంది, 5000 ఇచ్చినామంటే రూమ్కి వస్తుంది. ఆ జనరేషన్ అయిపోయింది ఇప్పుడు.
ఓకే.
డబ్బు మెయిన్, డబ్బు, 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 డబ్బు.
చూడండి శృతి గారు, ఎందుకంటే ఈ వీడియో కూడా మీ కొంచెం ఏమన్నా మైండ్ సెట్ చేసుకొని తనతో ఉంటారని చెప్పి మేము ఇలా చేస్తున్నాము. ఎందుకంటే సొసైటీలో అలాగే జరుగుతున్నాయి. డబ్బు ఉంటేనే మాట్లాడతారు, డబ్బు ఉంటేనే పెళ్లి చేసుకుంటారు. మిగతా వాళ్ళు అసలు ఎందుకో అర్థం కావట్లేదు. ఇలాంటి సిచ్యువేషన్ ఎందుకు ఇలా పబ్లిక్ వీడియో పెట్టి చేస్తున్నారంటే తను ఎంత స్ట్రగుల్ అవుతున్నాడో, ఎంత బాధపడుతున్నాడో చేసి కొంచెమైనా ఈ వీడియో చూసి అర్థం చేసుకొని, ఇలాంటి లైఫ్ లో చాలా మంది బాయ్స్ అనిపిస్తున్నారు, అర్థం చేసుకుని మళ్ళీ తన దగ్గరికి వస్తారని చెప్పి నిజంగా కోరుకుంటున్నానండి. ఇలాంటి తప్పులు ఏ గర్ల్సే కానీ ఒకవేళ బాయ్స్ అని మిస్టేక్స్ చేస్తూ ఉంటారు, కానీ అలా అని చెప్పి చిన్న చిన్న వాటికి విడాకులు తీసుకొని బాధ పెట్టి వేరే వాళ్ళని మనీ ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళడం అది ఎంతవరకు కరెక్ట్ కాదండి. దయచేసి ఈ వీడియో చూసైనా శృతి గారు తన దగ్గరకు వచ్చి తన బాధ ఏంటో అర్థం చేసుకొని ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఈ వీడియో చూసిన అందరికీ చాలా చాలా thanks అండి.
ఆ! ఇంకోటి చెప్తున్నానండి. ఎవరైనా గాని ఒకటి చెప్పి వినండి. భార్యాభర్తల మధ్యలో గొడవలు వస్తుంటాయి చిన్న చిన్నవి. అవి సర్దుకొని మీ మొగుడు పెళ్ళాలు నా లైఫ్ లాగా మీ లైఫ్ కాకూడదు. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా, మొగుడే నీకు దిక్కు. మొగుడు లేకపోతే ఇంక ఎవరు లేరు. ఎందుకంటే ఆ రోజు పుట్టినిల్లు, ఈ రోజు మెట్టినిల్లు. ఆ మెట్టినిల్లు మీ అమ్మా నాన్నకు మంచి పేరు తేవాలని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఎవరు నాలాగా కాకండి, మంచిగా బతకండి. కోర్టులు, పోలీస్ స్టేషన్ వరకు పోకండి. ఎందుకంటే పోతే ఇప్పుడు నీ కేసు వాదిస్తారు. ఎంతవరకు వాదిస్తారంటే నువ్వు డబ్బులు కట్టేంత వరకు వాళ్ళు వాదిస్తారు. డబ్బులు లేవు అన్న టైంలో ఇంక వాళ్ళు ఏం చేయలేరు, చేతులు ఎత్తేస్తారు. ఇంకా మధ్యలో బ్రోకర్ అయ్యేది ఎవరు? ఈ మొగుడు పెళ్ళాలే. డబ్బులు వాళ్ళు బాగా అయిపోతారు. లాయర్ అనేవాడు ఏం చేస్తాడంటే డబ్బు ఇస్తే ఎంత తప్పు ఉన్నా కానీ వీడు మంచోడు అని చెప్పేసి నిరూపిస్తాడు.
అసలు ఏ కోర్టు అయినా భార్యాభర్తలను కలిసి ఉండమనే కోరుకుంటారు కదండి. అలాంటిది
లేదండి, ఇప్పుడు అట్లా కాదండి. జనరేషన్ ఏమంటారంటే, ఇప్పుడు చెప్తాను ఎగ్జాంపుల్ నేనండి. ఇప్పుడు కోర్టులో పోతాను, నేనే నా సిచ్యువేషన్ చెప్తాను. నా భార్య కావాలని నేను అడిగితే వాళ్ళు ఏం చెప్పారు, నీ భార్య వస్తుందంటే పిలుచుకొని పో అని చెప్పారు.
ఓకే.
వాళ్ళు రాలేదు. ఇంకా నేను చిన్నపిల్లనా, ఎత్తుకుపోదునా? లేదు కదా. ఇప్పుడు నేను వదిలేసిన, ఎందుకంటే తనకు నా మీద ఎప్పుడు ప్రేమ వస్తుందో అప్పుడు రాని అని చెప్పి ఇప్పటి వరకు చెప్తున్నాను. నా భార్య పేరు చెప్పకూడదు, చెప్తే బాగుండలేదు. నా భార్యకి ఇప్పుడు నా వీడియో నా భార్య చూసిందంటే ఖచ్చితంగా వస్తుందో రాదో తెలియదు, కానీ మీ జీవితాలు మాత్రం ఇలా చేసుకోకండి, మంచిగా బతకండి.
ఓకేనా? Thank you అండి. ఇలాంటి టాపిక్ చెప్పినందుకు మాకు. ఇలాంటి వీడియోస్ ఇంకా మీకు అందించాలంటే నా ఛానల్ లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you guys.